Welcome to iDream Media. So general గా వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిదని చెప్తూ ఉంటారు. అయితే మనం ఏం చేస్తామంటే వాకింగ్ అంటే ట్రెడ్మిల్ కూడా యూస్ చేస్తూ ఉంటాం. మరి డిఫరెన్స్ ఏంటి పార్క్ లో వాక్ చేయడానికి, జనరల్ గా బయట వాక్ చేయడానికి, ఈ ట్రెడ్మిల్ వాకింగ్ కి డిఫరెన్స్ ఏంటి, ఏది బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ భాను పూర్ణిమ గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, సిరీస్ చేస్తూ ఉన్నాం రకరకాల నొప్పుల గురించి, వాటిని తగ్గించుకోవడం ఎలాగ ఇలాగా.
అవునండి.
అయితే జనరల్ గా ఏ ఇష్యూ వచ్చినా కానీ వాకింగ్ చేయాలని చెప్తూ ఉంటారు.
అవునండి.
వాక్ చేస్తే చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయని చెప్తుంటారు. అయితే వాకింగ్ అంటే బయట పార్క్లో వాక్ చేయడము, నార్మల్గా మనం వీధిలో వాక్ చేస్తూ ఉంటాము అది, లేదా ట్రెడ్మిల్ మీద వాకింగ్, ఏది బెస్ట్? ఎలా వాకింగ్ అనేది ఎలా చేయాలి మంచి రిజల్ట్ కోసం?
వాకింగ్ అనేది ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్ అండి. ఒకప్పుడు ఇంత కమ్యూనికేషన్ అంటే కమ్యూనికేషన్ కోసము ఇన్ని వెహికల్స్ అలవాట్లో లేవు, వాడుకలో లేవు. సో ఇప్పుడు మనిషికి ఒక కారు ఉంటుంది, మనిషికి ఒక బైక్ ఉంటుంది. సో ఇంతకుముందు అంటే ఎక్కడికి వెళ్ళినా దూరాలు దూరాలు నడిచెళ్ళేవాళ్ళు, ఒకవేళ గుడికి వెళ్ళినా ఇన్ని ప్రదక్షిణాలను చేసేవాళ్ళు. అది రోజువారీ జీవితంలో భాగంగా ఉండేది. కాబట్టి ప్రత్యేకంగా వాకింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఆ రోజుల్లో ఉండేది కాదు. ఇప్పుడు గేట్ తీసి బయట పెట్టామంటే అయితే కార్లో వెళ్తాము, లేకపోతే బైక్ మీద వెళ్తాము. కనీసం సైకిల్ కూడా వాడే పరిస్థితి లేదు. సో కాబట్టి ఖచ్చితంగా మన దైనందిన జీవితంలో వాకింగ్ అనేది చేసుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఏర్పడింది. సో ఖచ్చితంగా ప్రతి మనిషి రోజుకి కనీసం ఒక నలభై నిమిషాలన్నా నడవాలి అని చెప్తూ ఉంటాం. So minimum forty minutes walking compulsory.
Okay, అది ఏ టైం అయినా, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా?
మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. మాకు రకరకాల నొప్పులు ఉన్నాయండి, మేము ఒకేసారి అంతసేపు నడవలేము అనుకుంటే బ్రేక్స్ తీసుకొని నడవచ్చు. మార్నింగ్ ఒక ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక ట్వంటీ మినిట్స్, అలా రోజు మొత్తంలో నలభై నిమిషాలు అనేది ఖచ్చితంగా నడవాల్సింది.
ఓకే.
సో ఆ పైన మీ ఓపిక. అలా అని ఓవర్ స్ట్రెయిన్ అయిపోయి గంటలు గంటలు కాదు, ఒక forty minutes to one hour హ్యాపీగా వాకింగ్ చేసుకోవచ్చు.
మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయకముందే వాక్ చేయాలా, లేదంటే ఏదైనా తిన్న తర్వాత వాక్ చేయొచ్చా?
తిన్న తర్వాత ఇమీడియట్గా వాక్ చేయకూడదండి. బ్రేక్ఫాస్ట్కి ముందు చేసుకోవడం ఐడియల్గా ఉంటుంది. ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేసి వాకింగ్ చేయాలి అంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి తర్వాత వాక్ చేసుకో.
ఒకవేళ ఈవినింగ్ కుదురుతుంది వాకింగ్ అనుకున్నప్పుడు?
ఎప్పుడైనా అంతే అండి. ఫుడ్కి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఫుడ్ తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వాకింగ్ చేసుకోవచ్చు. ఇమ్మీడియట్గా ఫుడ్ తిన్న వెంటనే వాకింగే కాదు, any kind of strenuous activity food తిన్న వెంటనే చేయకూడదు. సో ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి చేసుకోవచ్చు.
అయితే వాకింగ్ అనేది చాలా మంది పార్క్ ఏదైనా దగ్గర ఉంటే అక్కడ వెళ్ళి చేస్తూ ఉంటారు, లేదా మన ఇంటి ముందు ఆ రోడ్లో అయినా చేస్తుంటారు, లేదా కొందరు కమ్యూనిటీస్ అనుకోండి ఆ అపార్ట్మెంట్ చుట్టూ చేస్తూ ఉంటారు. సో ఏది బెస్ట్ అంటారు?
వాకింగ్ ఎప్పుడైనా కూడా pollution free environment. So park దగ్గరలో ఉంటే హ్యాపీగా వెళ్ళి చేసుకోవచ్చు. చుట్టూరు చెట్లు ఉంటాయి, ఫ్రెష్ ఆక్సిజన్ మనకి అందుతుంది. అర్లీ మార్నింగ్ ఏంటంటే పొల్యూషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో దాంతో ఏంటంటే మన ఆక్సిజన్ ఎక్కువ శాతం మనకి అందే అవకాశం ఉంటుంది. మన లంగ్ కెపాసిటీ పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఓపెన్ ఎయిర్లో పొల్యూషన్ స్టార్ట్ అవ్వకముందు వీలైతే పార్క్లో కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉండేటట్టు చేసుకోవడం బెటర్.
హ్మ్. హ్మ్.
సో ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు చేస్తారండి.
హ్మ్. హ్మ్.
ఆ, కాకపోతే ప్రిఫరబుల్లీ అంటే ఇంటి చుట్టూరునో లేకపోతే గేటెడ్ కమ్యూనిటీ చుట్టూరునో చిన్న ఏరియాకి కన్ఫర్న్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులోనే round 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 circles తిరిగేటకంటే కొంచెం ఓపెన్ ఏరియా ఓపెన్ ఏరియాలో తిరగటము ప్రిఫర్ చేస్తే కొంచెం బయట గాలి అది తగులుతుంది, అదే అట్మాస్ఫియర్ అది బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ టెర్రస్ మీద చిన్న ఏరియాలో మాత్రం కంటిన్యూస్గా వాక్ చేయకండి.
సో అయితే అది అదైతే ప్రిఫర్ చేయరు. సో ఇంకా తప్పదనుకున్నప్పుడు చేయొచ్చు ఇక.
ప్రిఫర్ ఏ ఆ, ఇంకా తప్పదు, ఇంకా వేరే ఆప్షన్ లేదు అనుకుంటే దే ఏదో ఒకటి బెటర్ కాబట్టి అలా చేసుకోవచ్చు.
హ్మ్.
బట్ ప్రిఫరబుల్లీ బయట రోడ్ మీద కానీ పార్క్లో కానీ కొంచెం ఆ, ఎక్కువ వాస్ట్ ఏరియా ఉన్న ప్లేస్లో అయితే వాకింగ్కి బాగుంటుంది.
హ్మ్. షుగర్ ఉన్న వాళ్ళు వాకింగ్ అనేది సో ఏ టైంలో చేస్తే లెవెల్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి?
షుగర్ పేషెంట్స్ వాకింగ్ అనేది అంటే నార్మల్ పాపులేషన్ కంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో వాకింగ్ ఇంకా చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీనే బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ వాక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ దాంతో నార్మలైజ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. బీపీ ఉన్న వాళ్ళకి కూడా వాకింగ్ చెప్తూ ఉంటారు.
అవునండి.
సో వాళ్ళు ఏ టైంలో చేయాలంటారు?
బీపీ ఉన్న వాళ్ళ కూడా వాకింగ్ అనేది మీకు బీపీ అనేక ఫ్యాక్టర్స్ వల్ల వస్తుందండి.
హ్మ్.
ఆ, అంటే మెడికల్ కండిషన్సే కాకుండా స్ట్రెస్ వల్ల కూడా మనకి బీపీ వస్తుంది. సో ఎప్పుడైతే మనము మనం ఏది ఏ దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో దాని గురించి కాకుండా మనం వాకింగ్ మీద శ్రద్ధ ఎప్పుడైతే పెడతామో ఆటోమేటిక్గా బీపీ అనేది రెగ్యులరైజ్ అవుతుంది.
హ్మ్. హుహు.
సో అలాగే షుగర్ లెవెల్స్ కూడా షుగర్ లెవెల్స్ కూడా స్ట్రెస్ వల్ల పెరిగే అవకాశం చాలా ఉంటుంది. సో ఇవి ఈ రెండు ఫ్యాక్టర్స్ తీసుకుంటే ఆ, మనకి ఎప్పుడైనా స్ట్రెస్ అనిపించినప్పుడు లేకపోతే మనం ఏదైనా టెన్షన్ పడుతున్నాం అనిపించినప్పుడు ఆ, అలాంటప్పుడు కూడా ఒక టెన్ మినిట్స్ అలా వాక్ చేసి వస్తే హై ఉన్న బీపీ లెవెల్స్ కానీ షుగర్ లెవెల్స్ కానీ ఇమీడియట్గా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. అయితే ఈ వాకింగ్ చేసేటప్పుడు చెప్పులు వేసుకోకుండా చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అంటారు. సో అది నిజమేనా?
చెప్పులు వేసుకోకుండా అంటేనండి అది మనం నడిచే ఫ్లోర్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాంక్రీట్ ఫ్లోర్ ఉంది, లేకపోతే రాళ్ళు ఏమన్నా ఉన్నాయి. సో దాని మీద చెప్పులు లేకుండా నడిస్తే అంత పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
హ్మ్.
మనం చెప్పులు లేకుండా నడవాలి అంటే న్యాచురల్ సర్ఫేస్, ఇసుక కానీ మట్టి కానీ, అంటే రాళ్ళు ముళ్ళు అలాంటివి ఏమీ లేకుండా ఉండి ఉండే మట్టి నేల కనుక మనకి దొరికితే అలాంటి చోట్ల చెప్పులు లేకుండా హ్యాపీగా గడ్డి కానీ ఇలాంటి సర్ఫేసెస్లో చెప్పులు లేకుండా వాకింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఎస్.
బట్ మనకి సిటీలో ఈ మ- ఈ ఆహ్, రాళ్ళు, రప్పలు, గాజు పెంకులు, మేకులు ఇలాంటివన్నీ ఉంటే డయాబెటిక్ పేషెంట్స్‌కి చిన్న ఏమన్నా ఇంజ్యూరీ అయినా కూడా అది కొంచెం కాంప్లికేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు చెప్పులతో చేయడమే బెటరు.
హ్మ్. అవును. బెటర్. హ్మ్.
ఇసుక గాని, గడ్డి గాని, లేదంటే ఇలా రాళ్ళు లేకుండా ఉండే మట్టి గాని, అలా న్యాచురల్ సర్ఫేసెస్ ఎప్పుడన్నా పొలం వెళ్ళినప్పుడు అలాంటి చోట్ల చెప్పులు లేకుండా వాకింగ్ చేసుకో
హ్మ్. హ్మ్. ఈ ట్రెడ్‌మిల్ అని చెప్తారు కదా! ఇది మంచిదేనా?
అవునండి. ట్రెడ్‌మిల్ అంటే వాకింగ్‌కి దాంట్లో మనం స్పీడ్ అడ్జస్ట్‌మెంట్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
ర ఇలా రకరకాల అడ్వాంటేజ్ ఇంట్లోంచి బయటకెళ్ళాల్సిన అవసరం లేకుండా చేసుకోవచ్చు అనేసి చాలామంది చేస్తూ ఉంటారు. ట్రెడ్‌మిల్ చేసినప్పుడు ఆహ్, ఆక్సిజన్ సప్లై మనకి ఫ్రెష్ ఎయిర్ రాదు. సో, మనం ఇంట్లోనే చేస్తాం.
హ్మ్.
సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు బయటకెళ్తే ఏదైనా ఎలర్జీస్ ఉన్నాయి. సో, బయట వాతావరణం పడట్లేదు, చల్లగా ఉంది, లేకపోతే వర్షం పడింది, బయటకెళ్ళే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ట్రెడ్‌మిల్ మీద వాకింగ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అవకాశం ఉన్నంత మేర మీరు బయటకెళ్ళి వాకింగ్ చేస్తేనే బెటర్ అని నా సలహా.
యెస్. ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. సో, రకరకాల ఇష్యూస్ వాటిని వాకింగ్ అనేది తగ్గిస్తుందని చెప్తుంటారు. వాకింగ్ అంటే అసలు దీనికన్నా మించిన ఔషధం లేదని కూడా చెప్తుంటారు. అయితే ఈ వాకింగ్ విషయంలో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి.
అవునండి.
సో, ఈ విధంగా వాక్ చేయాలా? ఇలా నడవాలా? ఎంతసేపు నడవ నడవాలి ఇలాగా చాలా చక్కగా వివరించారండి. ఫాలో అవ్వాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.